జిల్లేడు చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా మీ దారికి వస్తారు, మీ సొంతం అవుతారు, మీరు చెప్పినట్లుగా వింటారనమాట. మీరు ఈ జిల్లేడు చెట్టు దగ్గర చేసేటటువంటి పరిహారం ఏంటంటే పరిహార శాస్త్రంలోనే తిరుగులేనటువంటి పరిహారము. ఎందుకంటే ఒక్కొక్కసారి మనము ఒక్కొక్క వ్యక్తిని చాలా ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడుతూ ఉంటాము. వాళ్ళు కూడా మొదట్లో మనల్ని ఇష్టపడటము, మన మీద ప్రేమగా మాట్లాడటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని గ్రహాల వ్యతిరేకత వల్ల కావచ్చు, కొంతమంది మనుషులు అటు ఇటు మధ్యలో గొడవలు పెట్టడం కావచ్చు, కొన్ని రకాల నిందలు వేయటం కావచ్చు, కారణాలు ఏది ఏమైనా కానివ్వండి, లేకపోతే ఎవరన్నా థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం వల్ల కావచ్చు, ఇట్లా అనుకోని కారణాల వల్ల ఏంటంటే సడన్గా వాళ్ళు మనల్ని దూరం పెట్టేస్తూ ఉంటారు, మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనకేంటంటే వాళ్ళే కావాలి అని చెప్పేసి మనం గట్టిగా కోరుకుంటూ ఉంటాము. ఎంత చేసినా అంటే ఎంత బ్రతిమిలాడినా, కాళ్ళు పట్టుకున్నా, గడ్డం పట్టుకున్నా వాళ్ళు మాత్రం నో అంటే నో అనే మాటే వస్తుంది. కానీ వాళ్ళల్లో ఎటువంటి మార్పు అనేది రాదు. అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశాము, ఇక మాకు వాళ్ళ దగ్గర నుంచి ఊహించినటువంటి మార్పు రావట్లేదు అని అనుకున్నప్పుడు మీరు జిల్లేడు చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయండి. ఖచ్చితంగా వాళ్ళు మీ దారికి వస్తారు, మీ సొంతం అనేది అవుతారనమాట. అయితే మీరు వీడియో అనేది పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా అర్థమవుతుందండి. ఇది ఎవరి కోసం చెయ్యాలి, ఏంటి, ఎలాంటి సందర్భాల్లో చేయాలి, ఏ సమయంలో చెయ్యాలి, ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, ఇదంతా కూడా నేను క్లియర్గా చెప్తాను. మీరు వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. మిడిమిడి జ్ఞానం అనేక రకాల అనార్థాలకు దారితీస్తుంది కాబట్టి మీరు వింటే అసలు మనం ఎందుకు చెప్తున్నాము ఏంటనేది అర్థమవుతుందనమాట. ఇక వీళ్ళేంటంటే కొంతమందిని మనం చూసుకున్నప్పుడు ఏంటంటే ఒక ప్రేమించే అమ్మాయి కావచ్చు, లేదా ప్రేమించే అబ్బాయి కావచ్చు, లేదా భార్య కావచ్చు, లేకపోతే భర్త కావచ్చు, లేకపోతే కొంతమంది ఒక్కొక్క వ్యక్తిని నమ్ముకుంటూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తులు ఏంటంటే దూరం పెట్టేస్తూ ఉంటారు, ఏదో ఒక కారణం అనేది చెప్పేసి దూరం పెట్టేస్తూ ఉంటారనమాట. అలా ఇది ఒక సిన్సియర్ రిలేషన్ కోసం మాత్రమే చేసుకోవాలి, అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే మీకు రిజల్ట్ అనేది ఉండదనమాట.
మనం ఒక్కొక్కసారి కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటాము. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ప్రేమించిన వారు నమ్మించి మోసం చేయటము, భార్యాభర్తలు విడాకులు తీసుకొని విడిపోవాలని అనుకోవటము, లేదా భార్యాభర్తల మధ్యకి ఎవరైనా థర్డ్ పర్సన్ రావటం కావచ్చు. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా సరే, ఎలాంటి కుటుంబ సమస్యలు ఉన్నా సరే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. గురువుగారి phone number double nine eight nine double one three two three zero. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారాగా పరిష్కారం అనేది అందుతుంది. కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే గురువు గారికి ఈ నెంబర్కి నమ్మకంతో కాల్ చేయండి. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది.
ప్రేమించే అమ్మాయి, ఒక్క అమ్మాయిని ఎవరినన్నా ప్రేమించాము, ఆ అమ్మాయి మొదట్లో బాగుంది, కానీ సడన్గా ఏదో మార్పు జరిగి ఆ అమ్మాయి దూరం పెట్టేస్తుంది. తప్పు ఎవరి వల్ల జరిగిందో, అంటే మీ వల్ల జరిగిందో లేకపోతే ఆ అమ్మాయి వల్లే జరిగిందో, కారణం ఏదైనా కానివ్వండి, ఇవాళ రోజున తను వద్దనుకుంటుంది. కానీ ఆ అమ్మాయి లేకుండా మేమైతే ఉండలేమని చెప్పేసి కొంతమంది అబ్బాయిలు అనుకుంటూ ఉంటారనమాట. అలాంటి ఆ అమ్మాయి గతంలో లాగా మాతో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, గతంలో తనకి ఎలాగైతే ప్రేమ ఉందో అలా తను మారాలి అని చెప్పేసేసి అమ్మాయి కోసం అబ్బాయి అయినా లేకపోతే అబ్బాయి కోసం అమ్మాయి అయినా సరే మీరు ఒకళ్ళ కోసం మీరు ఇష్టపడిన, అంటే నిజంగా ఎవరినైతే సిన్సియర్గా ఇష్టపడతారో అలాంటి వాళ్ళ కోసం మీరు చేసుకోవచ్చు అనమాట. కొంతమంది భార్యాభర్తలు, అంటే భార్యో భర్తో అనుకోని కారణాలతో విడిపోతూ ఉంటారనమాట. ఇప్పుడు వచ్చేసి అంటే కొంతమందికి ఏంటంటే భార్యలు కొంతమంది కొంచెం మేమే మేము ఎక్కువ అంటే మేము ఎక్కువ అని చెప్పేసేసి కొంతమంది అలాగా, కొంతమంది అనుమానాలతో, అపార్థాలతో, అపోహలతో ఇట్లా కొంతమంది ఏంటంటే విడిపోతూ ఉంటారనమాట. భార్య మంచిగా ఉంటే భర్త సరిగ్గా ఉండడు, భర్త సరిగ్గా ఉంటే భార్య పట్టించుకోదు, ఇట్లా ఏదో ఒక రీజన్స్. కొంతమంది ఇద్దరు మంచిగా ఉన్నా మధ్యలో వాళ్ళు పుల్లలు పెడుతూ ఉంటారు. అలాంటి కారణాల వల్ల స్నేహితులని వాళ్ళని వీళ్ళని నమ్మితే అలాంటి వాళ్ళ వల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారనమాట. ఇంకా వచ్చేటప్పటికి ఏంటి అని అంటే టైం బాగోక కొంతమంది ఏంటంటే అసలు ఈ ఒక అమ్మాయి వచ్చేటప్పటికి భార్య భార్య సరిగ్గా ఉన్నప్పుడు భర్త కనీసం మినిమం కూడా జ్ఞానం అనేది లేనోళ్ళు దొరుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళతో బ్రతకాలంటే చాలా కష్టమండి. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వ్యక్తిగతంగా సొంతంగా బ్రతుకుతూ ఉంటారు. అంటే భార్యకి భర్త అనేవాళ్ళు రక్షణగా ఉండాలి. అంటే ప్రపంచం అంతా ఏమంటున్నా కూడా ఆ పలానా ఈ అమ్మాయి భర్త ఆ అబ్బాయి అని అంటే వాళ్ళని ఏమన్నా అంటానికి భయపడాలి. అలా కాకుండా పలానోడి పెళ్ళామా మనం ఏదైనా అనేసేయొచ్చు అని అంటే అక్కడ భర్త అంటే రక్షణ లేదు. అంటే తనని చూసి ఆడపిల్లని పెళ్లి చేసేది ఎందుకు, భర్త అనేవాడు రక్షణగా ఉంటాడు, ఎవ్వరు కూడా ఒక మాట అనకూడదని. కానీ అలాంటి వాడే రక్షణగా లేక ఇలాంటోడు ఇలాంటోడు పెళ్ళామా మనం ఏదైనా అనొచ్చు అని చెప్పేసి కొంతమంది అలుసుగా తీసుకుంటారు. అలాంటి వాడి వల్ల పిల్లలకి రక్షణ ఉండదు, పెళ్ళానికి రక్షణ ఉండదు అనమాట. అలాంటి వాళ్ళని వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే సమాజం ఎలా ఉంటుందంటే ఒక తప్పుకి అంటే ఒక చెడుకి మంచి కూడా బలయిద్ది. ఎవరన్నా అవతల నిజంగా ఆ భర్త భార్య మంచోళ్ళు కాకపోతే ఇద్దరికి బ్యాడ్ నేమ్ వచ్చేసిద్ది అనమాట. అలా ఉంటుంది సమాజం. అది వ్యక్తిగతంగా అది పడే వాళ్ళకు తెలిసిద్ది. నోరులే ఉందండి, ఎన్నైనా వాగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళ నోర్లు దేవుడు సమాధానం చెప్పేటప్పుడు చెప్తాడు, అది వేరే విషయం అనమాట. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు తప్ప ఇక మిగిలిన వాళ్ళు మీరు ఎవరైనా చేసుకోవచ్చు ఒక న్యాయమైనటువంటి రిలేషన్ కోసం అనమాట. ఇట్లా మీరేం చేస్తారంటే అది చేసుకు ఇది మీరు వచ్చేటప్పటికి ఎక్కువగా ఆదివారము, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో మిగిలిన ఏ రోజుల్లోనైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ రోజులు అనేవి ఇంకా బాగా పవర్ఫుల్గా పనికొస్తాయి అన్నమాట. ఇవి మీరు ఎలా చేయాలి అని అంటే ఆదివారం అయితే మిగిలిన ఏ రోజులైనా చేసుకోవచ్చు. కాకపోతే నియమ నిష్టలతో చేయాలి. నాన్ వెజ్ అనేది తినకూడదు పరిహారం చేసేటప్పుడు. నలుపు రంగులో ఉన్నటువంటి బట్టలు వేసుకోకూడదు అనమాట. ఇంకా ఏంటంటే ఈ పరిహారం మిట్ట మధ్యాహ్నం టైంలో చే చేసుకోకూడదు. ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ చేసుకోండి. అంతేగాని పన్నెండు గంటల కానించి రెండు గంటల మధ్యలో ఈ టైంలో మాత్రం మీరు చేయకూడదు. జిల్లేడు చెట్టు అంటే ఒక దేవతా వృక్షం. అది కూడా జిల్లేడు చెట్టుకి అతేంద్రియ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పరిహార శాస్త్రంలో జిల్లేడు చెట్టుకి చాలా పవర్ ఉంది. మనకు విడిగా కూడా చాలా పవర్ ఆ చెట్టు. ఆ చెట్టు ఆకులు మీరు పట్టుకుంటే వెంటనే హ్యాండ్స్ చేతులు వాష్ చేసేసుకోండి. చేతులు శుభ్రంగా నీటితో కడుక్కోండి. కళ్ళల్లో అది పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆకులు అనేవి కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి. అలా ఈ చెట్టుకి ఏంటంటే అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అనమాట. ఎలాంటి మొండి సమస్యనైనా సరే వెంటనే తీసేస్తుంది. కాబట్టి చాలామంది జిల్లేడు చెట్టు నీళ్ళ దగ్గర కూడా పెంచుకొని పూజించుకుంటూ ఉంటారు. మనకు తెల్ల జిల్లేడు అలాగే నీలి రంగులో ఉండే జిల్లేడు రెండు రకాల పువ్వులతో రెండు చెట్లు ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కడైనా సరే మీ ఇళ్ళ చుట్టుపక్కల కొంచెం ఖాళీ ప్రదేశాల్లో ఉంటే ఎక్కడైనా సరే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అవి వెతుక్కోవటం పెద్ద కష్టమైతే ఏం కాదు. కాకపోతే తెల్ల జిల్లేడు పూలు ఉన్నటువంటి చెట్టుకు ఇంకా పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరేం చేస్తారంటే ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు నియమనిష్టలతో ఉండి చక్కగా మీరు జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. చక్కగా నమస్కారం చేసుకోండి. ఇక్కడ ప్రత్యేకంగా మీరు ఆ చెట్టును తాకాల్సినటువంటి పని కూడా లేదనమాట. మీకు కుదిరితే కొంచెం నీళ్లు పోయండి. కొంచెం నీళ్లు పోసేసి చక్కగా నమస్కారం చేసుకొని మీ యొక్క సంకల్పం అనేది చెప్పుకోండి. అంటే మీరు ఇట్లా ప్రేమించిన అబ్బాయి మాకు దూరం అయ్యాడు, తను తనకి ప్రేమ ఉంది, మాకు కావాలని చెప్పేసి అనుకుంటున్నాము, లేకపోతే ఆ అమ్మాయి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, తను మా సొంతం అవ్వాలి, గతంలో లాగా మేము సంతోషంగా ఉండాలి. ఆల్రెడీ మీ ఇద్దరికి గతంలో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులకే చేసుకోండి. కానీ కొత్త కొత్త వాళ్ళ కోసం మనకి ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడవు అనమాట. ఒక న్యాయమైనటువంటి రిలేషన్స్ కోసం మాత్రమే. అట్లా వెళ్ళేసేసి మీకు ఆవాలు ఉంటాయి. ఆవాలు ఆవాలు వచ్చేటప్పటికి మనకు నల్ నల్ల ఆవాలు అలాగే పసుపు రంగులో ఉండేటటువంటి ఆవాలు రెండు రకాలు ఉంటాయి, రెండు రంగులు ఉంటాయి. ఆవాలు అంటే మనకు వంటింట్లో ఉంటా ఉంటాయండి. మనం తిరగమాతలో వేసుకుంటూ ఉంటాం కదా చిన్న చిన్న ఆవాలు. ఆ ఆవాలు అనేవి పరిహారానికి కావాలి. పసుపు ఆవాలు, ఆకు పసుపు రంగులో ఉండే ఆవాలు, నలుపు రంగులో ఉండేటటువంటి ఆవాలు, రెండు రంగులు ఉంటాయి. ఆ ఆవాల్లో వచ్చేటప్పటికి ఇక్కడ మీరు ఉపయోగించాల్సినటువంటి ఆవాలు ఏంటంటే నల్ల ఆవాలు కాకుండా పసుపు రంగులో ఉండేటటువంటి ఆవాలు అయితే ఈ పరిహారానికి ఇంకా బాగా పవర్ఫుల్గా పనిచేస్తాయి అన్నమాట. ఈ పసుపు ఆవాలు వచ్చేటప్పటికి మనకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. వీటి కోసం పెద్దగా కష్టపడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట.
ఆ ఆవాల్ని ఎంత ఒక అర స్పూన్ తీసుకోండి. ఒక పది రూపాయలు తీసుకొచ్చుకున్న మీరు సరిపోతాయి. అందులో వచ్చేటప్పటికి ఒక స్పూన్ ఒక స్పూన్ కానీ లేదా ఒక అర స్పూన్ అయినా ఆ పసుపు రంగులో ఉండే ఆవాలు తీసుకోండి. లేదండి మాకు పసుపు రంగులో ఉండే ఆవాలు ఇప్పుడు మేము ఏడ తీసుకొస్తామని అనుకుంటే నల్ల ఆవాలు ఒక అర స్పూన్ తీసుకున్నా సరిపోయిద్ది అనమాట. కాకపోతే వీటికన్నా కూడా వాటికి ఇంకా పవర్ ఎక్కువగా ఉంటుంది. ఆవాలకు కూడా పరిహార శాస్త్రంలో చాలా పవర్ అనేది ఉంటుంది. ఆవాలు అనేవి చెడుని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి చక్కగా అట్లా ఆవాలు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీ యొక్క ఎడమ చేత్తో పట్టుకోండి. ఎడమ చేత్తో పట్టుకొని మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ పేరును మనసులో చెప్పుకొని ఎవరి కోసమైతే చేస్తున్నారో, అబ్బాయి అయితే అబ్బాయి కోసము, అమ్మాయి అయితే అమ్మాయి కోసము చెప్ లేదా భార్య కోసము లేదా భర్త కోసము, ఇట్లా మీకు ఇష్టమైనటువంటి ఆ వ్యక్తి యొక్క పేరును మనసులో తలుచుకొని ఆ ఆవాలను చక్కగా ఎడమ చేత్తో గుప్పెట్లో పట్టుకొని ఈ మంత్రం చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హం ఫట్ స్వాహ. ఇట్లా చేతిలో ఆవాలు ఉంటాయి, మనసులో వాళ్ళ పేరును చెప్పుకొని ఓం హం ఫట్ స్వాహ, ఓం హం ఫట్ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని మూడు సార్లు కానీ ఏడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఈ ఆవాలను మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసేసుకోండి. తిప్పేసేసి ఆ జిల్లేడు చెట్టు మొదట్లో విసిరేసేసేయాలన్నమాట. అవి పడేసేసేసి మీరు ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. అంతేకాని ఇక మీరు వెనక్కి తిరిగి చూస్తాం కానీ కాళ్ళు కడుక్కోకుండా మర్చిపోయి వెళ్ళటం కానీ ఇలాంటివి చెయ్యొద్దు. అలా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇక వెళ్ళిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక మీరు మామూలుగా ఉండండి. ఎందుకంటే మనము ఈ జిల్లేడు చెట్టు అనేది దేవతా వృక్షం కాబట్టి దైవానికి సంబంధించి మనం దైవం మీద నమ్మకం పెట్టుకొని ఈ పరిహారానికి కావాల్సింది డబ్బుతో ఖర్చు ఏమీ లేదు. లేకపోతే మీరు ఎవరినైనా వాళ్ళకి వీళ్ళకి డబ్బులు కట్టి అడగాల్సినటువంటి పని లేదు. చాలా నెంబర్ వన్ పరిహారం అన్నమాట ఇది. ఈ పరిహారము మీరు నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకం నమ్మి చేసిన తర్వాత దాని గురించి ఏ మాత్రం కూడా ఆలోచించొద్దు. ఆలోచిస్తే మాత్రం మళ్ళీ ఆ పరిహారానికి ఉన్నటువంటి పవర్ అనేది పోతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేసి మీరు సైలెంట్గా ఉండండి. వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ మెసేజ్ రావటం కానీ, లేకపోతే మీరు ఎదురుపడి మాట్లాడినప్పుడు అంతకు ముందల మొహం పక్కకు తిప్పేసుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కనీసం ఒక చిన్న నవ్వు, లేకపోతే ఏదో ఒక మాటకు ఏదో ఒక సమాధానం కానివ్వండి, ఇలాంటి మార్పు అనేది రావటం చూసి మీరు గమనిస్తారు. అలా వాళ్ళు మీ సొంతమయ్యేటటువంటి అవకాశం అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందన్నమాట. కాబట్టి సింపుల్గా అంటే మనకు డబ్బు ఖర్చు పెట్టే పని లేదు, మనకు వాళ్ళే కావాలని అనుకుంటున్నాం కాబట్టి ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తి అంటే మనం ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటామో, ఎవరినైతే ప్రేమిస్తూ ఉంటామో వాళ్ళు పట్టించుకోనప్పుడు చుట్టూత ఎంతమంది ఉన్నా కూడా మనసంతా ఏదో ఒంటరితనము, బాధ, ఏదో చెప్పుకోలేని పెయిన్ అనమాట.
అలా వాళ్ళే గుర్తు రావటము, వాళ్ళతో కలిసిన మాట్లాడిన మాటలు గుర్తుకు రావటము, పదే పదే మైండ్లో వాళ్ళే ఆలోచనలు, చుట్టూతా ఎంతమంది ఉన్నా కూడా ఒక ఒంటరితనంతో బాధపడిపోతూ ఉండటము, ఇట్లా ఎక్కువ శాతం ఇలాంటివే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటానికి జిల్లేడు చెట్టు దగ్గర పని పడేసేటటువంటి ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా నమ్మకంతో ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత ఇలా చేశామని చెప్పేసి మీరు ఎవ్వరికి పొరపాటును కూడా చెప్పొద్దు. చెబితే రిజల్ట్ అనేది ఉండదన్నమాట. ఇది చేసిన తర్వాత మీకు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో మీకు రిజల్ట్ అనేది వచ్చింది. వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, ఇలా ఏదో ఒక మంచి శుభవార్తను వినటం అనేది జరిగిద్ది అనమాట. కాబట్టి ఇది అబ్బాయి అయినా, అమ్మాయి అయినా, భార్య అయినా, భర్త అయినా మీకు నచ్చినటువంటి వ్యక్తి కోసం చేసుకోవచ్చు, ఒక న్యాయమైనటువంటి రిలేషన్స్కి మాత్రమే. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది, జిల్లేడు చెట్టు దగ్గర ఏం పడేయాలి, ఎలాంటి మంత్రం చెప్పుకోవాలి, ఇదంతా కూడా. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకుంటారు. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అని వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.